కరెక్ట్ సీజన్ అంటే సెప్టెంబర్, అక్టోబరా?
September to March.
ఇప్పుడు అక్కడ గుత్తులు గుత్తులు కనిపిస్తుంది. గ్రీన్ నుంచి రెడ్‌గా టర్న్ అయింది.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడు మనం కట్ చేసేది?
అది బాగా ముదిరిన తర్వాత అవన్నీ కట్ చేయవచ్చు, లేకపోతే పడిపోయినవన్నీ ఏరుకోవచ్చు.
హ్మ్.
ఏరిన తర్వాత దానికి ప్రాసెస్ ఉంటుంది.
అంతర పంటల్లాగా ఏసారు. ఈ ఆహ్, కొబ్బరి అవ్వచ్చు, లేకపోతే ఇవి అవ్వచ్చు.
అంతే కదా, ఇది మూడో పంట కింద తీసుకోవాలి.
హ్మ్. మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నట్లు మిరియాలతో పాటు మీరు కొబ్బరి గూడా వేశారు అని చెప్తున్నారు గదా! ఏంటి సార్ ఇది ఎన్ని ఇయర్స్ మొక్క ఏంటసలు?
ఇది ఇప్పుడు ఐదో సంవత్సరం అమ్మా.
హ్మ్.
ఈ సంవత్సరం ఎండింగ్కి ప్రొడక్షన్ మెల్లగా స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
యాక్చువల్గా ఇప్పుడిప్పుడే కొన్ని పూలు కనపడుతున్నాయి, ఒక పదిహేను ఇరవై కనపడుతున్నాయి.
ఓకే. హ్మ్.
ప్రాబబ్లీ బై బై డిసెంబరు మొత్తం అన్నిటికీ పూలు ఇది రావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రొడక్షన్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇది ఏం వెరైటీ సార్?
ఇది Malaysian green dwarf.
Malaysian green dwarf అంటే ఏంటసలు ఇక్కడ వాటికి దీనికి డిఫరెన్స్ ఏంది?
Dwarf డిఫరెన్స్ ఏంటంటే మనకి ఇక్కడ ఉండే కొబ్బరి చెట్లు టీ అండ్ డి అంటారు, టాల్ అండ్ డ్వార్ఫ్ అంటారు, పొడుగ్గా ఉంటాయి చూసారా, అదొకటి.
హ్మ్. హ్మ్. ఆ! ఎక్కువగా హైట్ ఉంటది. ఆ!
ఇంకోటి గంగా భవానీ అని రకరకాలు ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది నర్సరీ వాళ్ళు సజెస్ట్ చేసింది ఏంటంటే దీనికి కొంచెం బాగుంటుందండి, ఇది మంచి ప్రొడక్షన్ ఉంది అని అంటే నేను I have taken it అనమాట అని.
సో, మంచి దిగుబడి వస్తదంటారు. హ్మ్.
ఎగ్జాక్ట్లీ, అంటే సంవత్సరంకి నూట యాభై కాయలు ఒక్కో చెట్టుకి వస్తాయన్నమాట.
హుహు.
ఐదేళ్ల చెట్టు ఇప్పుడు, అంటే ఇప్పుడు
ఇది ఆహ్, ఫైవ్ ఇయర్స్. ఎన్ని ఇయర్స్‌కొచ్చింది సార్ ఇది కాపు?
సంవత్సరానికి ఆహా ఇది ఎవ్రీ ఫార్టీ ఫైవ్ డేస్ ఒక గెల తెంపొచ్చు.
ఆ! ఓకే. ఆహా! ఎన్ని ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఇంకా రాలేదు.
ఫైవ్ ఇయర్స్ అయింది.
ఎన్ని సంవత్సరాలకు అసలు వచ్చిద్దన్న స్టార్టింగు?
ఫైవ్ ఫిఫ్త్ ఇయర్ నుంచి ఫిఫ్త్ ఇయర్ నుంచి మెల్లగా స్టార్ట్ అయ్యి సిక్స్త్ అనుకోండి పోనీ, సిక్స్త్ నుంచి దీని లైఫ్ యాభై ఏళ్ళు.
ఫిఫ్త్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతది. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
<laughs> సో
<chuckles> మీరు లాంగ్ టర్మ్ ఆలోచించినట్లు అనిపిస్తుంది.
లాంగ్ టర్మ్ దాని గురించే దాని గురించే పెట్టాను.
<laughs> ఆ!
ఎందుకంటే ఒకసారి పెట్టిన తర్వాత మనం ఇంకా అవి ఇవి అని ఆలోచించకుండా ఇవి అయితే కంపల్సరీ ఉంటాయి కదా పాయింట్.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దీని క్వాలిటీ కూడా మంచిది అని అంటారు. ఇది మలేషియన్ డ్వార్ఫ్, చూడాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కొబ్బరి బొండంలో తేడా ఉంటుందా మరి?
ఉంటుంది ఉంటుంది కొంచెం తేడా కొంచెం తేడా ఉంటుంది.
నీళ్ళు. హ్మ్.
మరి ఎంత అనేది I have to experience it ex I have to experience తెలవదు అదనమాట.
మనకి ఆ ఫ్రూట్ వస్తే గాని తెలీదు. <chuckles> యాహ్! ఓకే.
ఇవన్నీ బయోలాజికల్ థింగ్స్ కదా మనం <chuckles> అట్లా
ఆ! That two మీరు ఇప్పుడే ఫార్మర్‌గా టర్న్ అయ్యారు కాబట్టి ప్రతిదీ మీరు నేర్చుకోవాల్సిందే.
అది అంతే కదా.
<chuckles> ఆ!
ఇప్పుడు అలానే ఈ తోటే కాకుండా వేరే చెట్లు ఎలా నిలబడతాయని, అది కాఫీ చెట్టు అండి ఇది.
హ్మ్.
ఆ పక్కది కాఫీ చెట్టు, ఇది చూపిస్తారా అండి?
కాఫీ చెట్టు.
ఇది కాఫీ చెట్టు.
హ్మ్.
అది కూడా షేడ్‌లో ఉంటాయి కదా!
ఆ! ఆ!
సో, ఇదిగో ఇదొకటి ఉంది. దాని వెనక ఒకటి ఉంది.
హ్మ్.
ఈ ఎలా నిలబడుతున్నాయో చూస్తున్నాను.
ఓకే.
ఈ బానే నిలబడింది. రెండేళ్లయింది వేసి.
హ్మ్.
ఇక తర్వాత కొన్ని చెట్లు వేద్దామని.
అసలు ఏమేమి వేశారు సార్? అంటే రకరకాలుగా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే ఇది ఇలాచీయా?
ఆ! ఈ ఈ ఆ! ఇలాచి.
ఆ!
కాపోతే ఇలాచి ఇక్కడ అంతగా ఆహ్, లేదమ్మా.
హ్మ్.
రికార్డ్ లేదు. ఇక్కడ ఆంధ్రాలో వస్తాయని లేదు.
కేరళలో ఎక్కువ అంటారు గదా!
లేదు.
ఆ!
అది కేరళ, కేరళ వస్తాయి.
హ్మ్.
కేరళ వస్తాయి. అవి కూడా ఇక్కడ పైన రావు. కిందొస్తాయి ఇట్లా కాండంకి.
అవునవును. ఇట్లా గుత్తులు గుత్తులుగా చూస్తూ ఉంటాము.
వస్తాయి. హ్మ్.
<chuckles> హ్మ్.
ఇంకోటి అది ఆ చెట్టు చూడండి. ఇది జాజికాయ, జాపత్రి.
ఓకే. మీ దగ్గర అన్ని స్పైసెస్ ఉన్నట్లు కనిపిస్తుంది సార్.
ఆ! అన్నీ అంటే కొ మె మెల్లగా కొన్ని కొన్ని ఇది ఇది కూడా almost one and half two years అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది చక్కగా వస్తుంది.
ఓకే.
సో, అయితే ఇవి ది దీన్ని మనకి ఆహ్, దీని రిజల్ట్స్ చూసాం.
హ్మ్. ఓహో!
కాకినాడలో ఒక ఆయన వేశారు.
ఆ!
అక్కడ ప్రొడక్షన్ వచ్చింది.
ఓకే.
తెలంగాణలో పెద్దగా ఎవరు వేసినట్టు నాకు కనపడలేదు.
హ్మ్. హ్మ్.
తెలవదు కూడా.
హ్మ్.
సో, ఇది నేను ఈ దీనిది కూడా స్పైస్ కింద ఒకటి హ్మ్, చేద్దామని.
అసలు మీ మెయిన్ మోటో ఏంటి సార్? అన్ని స్పైసెస్ పండించాలి. అసలు ఎంత వరకు ఉంటాయి? ఏంటి అని ఒక అబ్జర్వేషన్ చేస్తున్నారు.
ఆ! అంటే చేస్తున్నాను.
అసలేంటి మీ మోటో ఏంటసలు?
ఆ మో మోటో ఏం లేదు.
హ్మ్.
ముందు ఏంటంటే అది వక్క అండ్ కొబ్బరి, మిరియం అది తోట తోటనే.
ఆ!
ఇవన్నీ ఏంటంటే ఎక్స్ట్రా కరిక్యులర్. <chuckles> అంటే మామూలుగా కాకుండా ఆహ్, వేరే రకంగా స్పైస్ గార్డెన్ ఒకటి డెవలప్ చేద్దామని.
ఓకే. హ్మ్. హ్మ్. ఆహా!
స్పైస్ గార్డెన్ చేస్తే అందరూ వచ్చి ఓహ్! ఇట్లా ఉంటుందా జాజికాయ చెట్టు. మ- మీరు జాజికాయ బిర్యానీలో తింటమే గానీ బయట చూసారా ఎప్పుడన్నా?
అవును. అస్సలు చూడలేదు.
చూడలేదు.
<chuckles> ఆ!
అందుకనే ఇట్లాంటివి వచ్చి చూసిన వాళ్ళు కొంచెం ఆనందపడతారని ఓ ఇటువంటి కాఫీ చెట్టు, ఈ జాజికాయ, జాపత్రి, లవంగం చెట్టు అదిగోండి.
అవును. హ్మ్. జాజికాయ. హ్మ్. ఓకే.
అక్కడ లవంగం ఆ చివరిది.
జస్ట్ ఇప్పుడు అక్కడొకటి, అక్కడో చెట్టు వేశారు. ఏది జస్ట్ అబ్జర్వ్ చేస్తున్నారు.
ఆ! రెండు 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 మూడు అబ్జర్వ్ చేస్తున్నాను.
ఎంత వరకు మనకు సూటబుల్ అయిద్ది లేదు అందని.
యాహ్! ఈ ఈ కొంచెం ఎక్కువేసాను మొన్ననే.
ఆ!
ఒక రెండు వందల యాభై ఏసాను ఈ చెట్లు. అటు పొడుగుతా.
హుహుహు. మన దగ్గర దొరుకుతాయా సార్ ఇవి మొక్కలు? మీరు ఎక్కడన్నా వేరే స్టేట్స్ నుంచి తెప్పిస్తున్నారు.
ఆ, దొరుకుతాయి. నర్సరీ నుంచి నర్సరీ నుంచి తెప్పియమంటే తెప్పిస్తారు వాళ్ళు.
హుహుహు.
ఆహ్, తెప్పిస్తే వాళ్ళు ఇస్తారనమాట.
ఓకే.
సో, ఇది ఓహ్, గ్రోత్ వచ్చిన తర్వాత ఆరేళ్లకి ఇయన్నీ ఆరేళ్లకే ఇవన్నీ వచ్చేది మనకి.
హుహు. ఓకే.
అట్లా అన్నమాట.
హుహు.
సో, ఇంకా ఏంటంటే అటు పక్కన కొంచెం ఎండపడే దగ్గర మేము ఆ చక్కెరకేళి ఏసాము.
హ్మ్. ఓకే.
చక్కెరకేళి తోట ఏసాము. అట్లా అటు అటు పొడుగ్గా.
హుహు. హ్మ్.
ఆహ్, దాని తర్వాత ఇంకా ఫ్రూటు వేరే రకరకాల ఫ్రూట్ ట్రీస్ కూడా అక్కడ ఏసామన్నమాట.
హ్మ్. మరి ఇవివంతా బలం సరిపోయిద్దా సార్? అంటే ఇప్పుడు మే ఇంతకుముందు నేను అడిగినట్లు ఒక కొబ్బరికి, ఒక మిరియాముకి ఇవన్నీ వక్కకి బలం లాక్కుంటా ఉంటది.
హ్మ్. వెయ్యాలి. వెయ్యాలి.
స్పైసెస్ వేస్తున్నారు ఇవి.
వెయ్యాలి.
హ్మ్.
లాక్కుంటాయి మనం వేస్తూనే ఉండాలి దానికి.
హ్మ్.
ఆ!
అంటే మీరు ఎన్ని రోజులకోసారి ఇవి ఇస్తూ ఉంటారు ఇవి?
ఆ! ఇ ప్రతి రెండు, మూడు నెలలకి ఒక డోస్ ఏదో ఒకటి ప పడతానే ఉండాలి.
ఏ ఏదోటి ఇస్తూనే ఉంటారయితే.
యాహ్!
హ్మ్.
వేస్తుండాలి.
చక్కెరకేళి చూపిస్తారా సార్?
ఆ! చక్కెరకేళి ఇక్కడే ఉంది.
హ్మ్.
ఆహ్, ఇది
దానికన్నా ముందు ఇదేంటి సార్ ఇది?
ఇది లవంగం.
ఓహో! ఇది లవంగమా?
లవంగం.
ఇందాల మీరు చెప్పినట్లు.
హ్మ్. హ్మ్.
ఓకే.
సో, ఇది కూడా మ బడ్స్ ఇయన్నీ ఫ్లవర్ బడ్స్ కదా!
హ్మ్. హ్మ్.
ఇది వచ్చింది ఫ్లవర్ బడ్స్ వచ్చినప్పుడు ఇది కూడా ఐదు, ఆరు ఏళ్లకి గాని మనకి రాదు బయటకి.
ఓకే. ఇప్పుడెంత మొక్క ఇది? ఎంత ఏజ్ మొక్క?
ఆహ్, ఇది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అమ్మా.
ఇది వన్ అండ్ హాఫ్ year.
ఆ! One and half year.
ఎన్ని సంవత్సరాలకొస్తదిది?
ఆహ్, సిక్స్ ఇయర్స్.
సిక్స్ ఇయర్స్.
హ్మ్. అన్ని ఏదైనా I I ఐదు, ఆరు ఏళ్లకు గాని మనకి బయటకు రావు.
ఏదైనా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్‌కొస్తాయా స్పైసెస్ అనేది? హుహు.
ఇప్పుడు వేరే ప పళ్ళ చెట్లు కూడా చూడండి.
ఇదేంటి సార్? ఇది ఏదో కొత్తగా ఉంది.
ఏదమ్మా ఇది ఒక్కనే చిన్నది.
ఇది. మొక్క చిన్నదా?
చిన్నది. చిన్న చిన్న రకం అన్నమాట.
ఓకే. ఓకే. అంటే ఇది ఒక వన్ ఇయర్ ఉంటదా ఏజు?
ఆహ్, యాహ్! వన్ ఇయర్ ఉంటుందది.
హ్మ్. హ్మ్. ఇవన్నీ రాలిపోతున్నాయి. ఏమన్నా ఉడతలు ఏమైనా తింటున్నాయా సార్ వక్కలు?
ఆ! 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 అవును. కొన్ని పడతాయండి.
హ్మ్.
ఉడతలు.
హ్మ్.
<chuckles> సో, గెస్ట్స్ అన్నమాట అవి.
ఓకే.
<laughs>
<chuckles> సార్ ఇంకా ఏమేమి మొక్కలేసారు? ఇక్కడ అన్ని చూస్తేనేమో ఫ్రూట్స్ మొక్కలు కనిపిస్తూ ఉన్నాయి.
ఇది మల్బరీ చెట్టమ్మా.
హ్మ్.
ఇది కొంచెం హైబ్రిడ్ మల్బరీ.
ఓహో!
మామూలు మల్బరీ కాదు.
కొంచెం పెద్దగా ఉంటది గదా!
కొంచెం పెద్దగా వస్తాయి.
ఆ! హ్మ్.
ఇది సీతాఫల చెట్టమ్మా.
హ్మ్.
ఆహ్, ఇప్పుడిప్పుడే పె పిందెలు కనపడుతున్నాయి కదా!
ఇప్పుడిప్పుడే పిందెలొస్తున్నాయి గదా! హ్మ్.
సో, అదొకటి.
ఇది సీజన్ కాదేమో గదా! అయ్యో!
సీజనే. ఇప్పటి నుంచే వచ్చి ఇంకో రెండు నెలలకు తయారవుతాయి.
మనకి ఆ!
ఇంకో రెండు నెలలకు వస్తాయన్నమాట. ఇదేమో అంజీర్ చెట్టు.
ఇది అంజూరు. హ్మ్.
హ్మ్. అదేమో ఎ ఆ!
ఇప్పుడొస్తాయి కదా సార్ ఇవి చిన్నగా అంటే ఎంత ఏజ్? వన్ ఇయర్ వన్ ఇయర్ తర్వాత నుంచి వస్తూనే ఉంటాయి కదా!
అంతే. మొ మొన్ననే పెట్టాము ఇది.
ఓకే. ఓకే.
ఒక జస్ట్ సిక్స్ మంత్స్ అయిందేమో.
హ్మ్. హ్మ్.
ఇది. ఇది జాజికాయ, జాపత్రి.
ఇక్ ఇవి అరటిపళ్ళు కనిపిస్తున్నాయి.
ఇదేమో ఆహ్, ఆహ్, యాహ్!
హ్మ్.
ఇది ఆహ్, చక్కెరకేళి.
ఎక్కువగానే ఏసారు? లైన్ లైన్ ఈ ఒక సాలేసారా?
ఆ! అట్లా లైన్‌గా అట్లా వేసుకుంటూ వెళ్ళాము. హ్మ్.
రెండు సార్లా?
ఆహ్, లేదు. ఇక్కడ వ ఒకటే సాలులాగా ఏసాము.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకా కింద పొలంలో ఇంకా ఉన్నాయి.
ఓకే.
ఎక్కువున్నాయి.
ఓకే. ఓకే.
ఇక్కడ ఒక ఇరవై, ముప్పై అట్లా వేసామన్నమాట.
స్వీట్ కార్న్ గూడా ఏసినట్టున్నారు?
ఆ! అది అవతలకి ఇంకా ఎండ బాగా పడుతుంది.
మీరు ఆ! హ్మ్.
ఆహ్, స్వీట్ కార్న్ కూడా వస్తున్నాయి. కార్న్స్ వచ్చాయి చూసారా?
ఆ! యాహ్!
ఆహ్, క ఆ!
బేబీ కార్న్ వచ్చింది Right now.
Baby ఆహ్, బేబీ కా అంటే ఇప్పుడు మనం it is not baby corn.
హ్మ్.
It's corn only. But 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 చిన్నది.
<chuckles> ఆ! అదే.
ఓకే.
అదే. అంటే నాకనిపిస్తుంది మీరు స్పేస్‌ని చాలా బాగా యుటిలైజ్ చేశారనిపిస్తుంది.
సో ఆ!
అంటే ఎండ తక్కువొచ్చిన దగ్గర అక్కడ దానికి తగ్గట్టు ఆ సూటబుల్ అయ్యేటట్టు అక్కడేసారు మొక్కలు.
ఆ! ఆ! యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
ఈడ కొంచెం ఎండ తగులుతుంది కాబట్టి దానికి తగ్గట్లు వేశారు.
మ మరి మనం యుటిలైజ్ చేసుకోవాలి కదమ్మా!
అదది.
So, what is the best proposal అనేది చూసుకొని దాన్ని బట్టి ఎళ్ళాము.
హ్మ్. ఇదేం చెట్టు సార్?
ఆహ్, ఇదొక స్ స్పైసు ఆహ్,
హుహు. చూస్తే
ఆ! ఇదమ్మా ఇది ఆహ్, సంథింగ్ ఈ బిర్యానీ ఆకు కాదు గానీ ఆహ్, సమ్ స్పైస్ ఒక ఇది.
హ్మ్. స్పైసెస్ ఏమో సార్. హ్మ్. ఓకే.
ఆ! ఇది ప్లమ్, ఒక plum.
హ్మ్. Okay.
Cocoa plum.
Cocoa plum.
ఆ! ఇది వచ్చాయి చూసారా?
హ్మ్.
ఇప్పుడిప్పుడు వస్తున్నాయి.
యాహ్!
ఈ కోకో ప్లమ్ అంటారు దీన్ని.
హ్మ్. హ్మ్.
అట్లా అన్నమాట.
ఓకే.
ఇది కి
ఈవెన్ వెజిటబుల్స్ కూడా వేసినట్లున్నారు?
ఆ!
ఆహ్, బీరకాయలు, నేతి బీరకాయ అంటాం గదా!
అ- అది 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 నేతి బీరకాయ. నేను మీ మీకు ఆంధ్రాలో దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇ ఇక్కడ తెలంగాణలో ఎవరికి తెలవదు.
యాహ్! కార్తీక మాసంలో ఖచ్చితంగా తినాలి అంటారు.
తెలంగాణలో ఎవరికి తెలవదు కదా! <laughs> ఆహ్, ఇ ఇ- ఇదేమో హ్మ్, ఆహ్, అదే అదే పెద్ద కాయ.
<laughs> ఆ! ఆ!
ఓకే.
అవునవును. యాక్చువల్లీ చిన్నగా ఉంటది నేతి బీరకాయలు.
చిన్న కానీ ఇది పె- పె- పెద్దగా ఉన్నాయి.
బట్ ఇది కొంచెం పెద్దగా ఉంది. హ్మ్.
ఇది కేరళ కరివేపాకు.
ఓహో! కేరళ కరివేపాకా?
Just smell it.
Yeah! ఇట్లా టచ్ చేస్తేనే చాలు.
ఇది ఇది చాలా బాగా వస్తుంది అది.
హ్మ్. <chuckles> హ్మ్.
సో
బట్ లీవ్స్ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది సార్.
ఆ!
అసలు ఇది కరివేపాకని ఎవరో తెలీదసలు.
బాగుంది బాగుంది కదా! చె- చెట్టు కొంచెం ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా ఉంది, బాగుంది.
ఆ స్మెల్ చూస్తేనే తెలుస్తుంది. <chuckles> ఆ!
ఆహ్, ఇ- ఇంకొకటేమో హ్మ్, చక్కెరకేళి తర్వాత ఇది లాంగ్ ఆన్ అంటారు. లాంగ్ ఆన్ అంటే బండి మీద ఆహ్, బ్రౌన్ బ్రౌన్ కాయలు అమ్ముతుంటారు చూడండి, గుత్తులు గుత్తులు.
లాంగ్ అంటే? ఆ! ఓకే.
లీచీ లీచీ లాగా లీచీ లాగా లీచీకేమో ప- పైన కొంచెం ఫర్ ఉంటుంది, దీనికి ఉండదు.
ఓకే. హ్మ్.
బ్రౌన్ బ్రౌన్ కానీ లాంగ్ ఆన్ అంటారు.
హుహుహు. ఓకే.
ఇది కూడా చాలా ప్రెషస్.
ఇవన్నీ లోకల్‌యి అయితే కాదు.
ఇది లోకల్ కాదు.
హ్మ్.
ఇది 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 కూడా ఆరేళ్లకు కానీ ఏడేళ్లకు కానీ రాదు.
ఇది. హుహుహు.
పెంచి ఇదన్నమాట.
అన్నీ మీరు ఈ సరౌండింగ్‌లో ఉన్న నర్సరీలో నుంచి తీసుకొస్తున్నారా?
ఆ, అక్కడక్కడ ఎక్కడున్నాయి ఎక్కడున్నాయో దొరికితే అక్కడి నుంచి తీసుకొచ్చేస్తా ఉంటాను.
లేకపోతే వేరే వేరే దగ్గర నుంచి కూడా తెప్పిస్తున్నారా? హుహు. ఇదేంటి సార్?
ఆ, అది ఆహ్, water apple.
Water apple. Yes.
Water apple, white water apple, white white water apple.
రెడ్డా? వైటా sir? White. Okay. ఇప్పుడు కరెక్ట్ మంచి సీజన్ ఇదిప్పుడు.
అదే ఇప్పుడిప్పుడే తయారవుతున్నాయిగా.
అవునవును.
అయితే
ఎంత ఒక టూ ఇయర్స్ మొక్కా ఇది?
yeah two and half three అయింది అనుకుంటా.
హ్మ్. అవును. మంచి గుత్తులు గుత్తులుగా వచ్చినాయి కదా సార్ వాటర్ యాపిల్స్.
వాటర్ యాపిల్ అలానే వస్తాయమ్మా.
ఇంకొక
దానికి ప్లెంటీ థౌజండ్స్ అంటే థౌజండ్స్ కాస్తాయి అది.
ఆ! అవును. ఇంకొక వన్ మంత్ ఉండాలేమో గదా!
ఆ, ఆ, ఇంకో వన్ మంత్కి వస్తాయి. ఆల్రెడీ ఒకసారి వచ్చి అయిపోయింది.
హ్మ్.
I think number of times వస్తుంది అనుకుంటా. ఇది నేను రెండోసారి చూస్తున్నా ఈ సంవత్సరం.
ఆ! ఓహో!
ఆ, రెండో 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 క్రాప్ వచ్చినట్లు కనపడుతుంది.
సంవత్సరంలోనే తీసారు. రెండో కాపా? ఓకే. ఓకే.
అయితే దీని యూజ్ మామూలుగా ఒకటేసారి తినాలంటే అంత యాక్టివ్గా తినలేకపోవచ్చు.
హ్మ్. ఆ!
కాకపోతే ఇది యాంటీ ఆక్సిడెంట్గా పొద్దున్నే జ్యూస్ జ్యూస్ చేసి పొద్దున్నే
ఓహో! జ్యూస్‌తో కూడా తినొచ్చా? కొంతమంది సాల్ట్‌తో తింటూ ఉంటారు.
ఆ, అట్లా కూడా అట్లా కూడా చేయొచ్చు. అది జ్యూస్ తీసి కొ- కొంచెం యాంటీ ఆక్సిడెంట్ కదా, దాంట్లో కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి.
అవును. కొంచెం సోరుగా ఉంటదని. ఆ! యెస్.
సో అట్లా మనం వాడవచ్చు అనమాట.
హుహు.
ఇది ఇదొకటి బిలింబి అనే ఫ్రూట్.
ఇది? బిలింబి.
ఓకే. ఫస్ట్ టైమ్ వింటున్నాం.
బిలింబి. ఆ!
<chuckles> హ్మ్.
అదే ఇట్లాంటియే.
హ్మ్.
ఆహ్, ఇది బాగా ఇంకో మూడు, నాలుగు ఏళ్లకు గాని కాయదిది. ఇది మెల్లగా కొ
ఇట్లా డిఫరెంట్‌గా అనిపించినది తీసుకొస్తున్నారా? లేకపోతే ఒక ఐడియాతో తీసుకొచ్చారా అసలు?
ఇక డిఫరెంట్ అహా!
అంటే ఇన్ని రకాలుగా కనిపిస్తున్నాయి కదా!
అంటే అంటే డిఫరెంట్ కావాలనే పెట్టాను ఇది.
హ్మ్. ఆ!
ఇది.
అంటే మీకు ఐడియాతోనే తీసుకొచ్చారు. అంటే దాన్ని డిఫరెంట్‌గా మనం తీసుకొచ్చినా గాని, దాని పోషణ ఏంటి అనేది తెలియాలి గదా!
ఐడియాతోని. యాహ్! యాహ్! అవును. ఆ! అంటే పోషణ అన్నిటికి చెట్టంటే అన్నిటికి ఆల్‌మోస్ట్ ఒకే రకమైన పోషణ ఉంటుంది.
అదే నీరు, అదే ఎరువులే గాని <chuckles> ఆ!
ఆహ్, అది ఎరువులు. అది కాపోతే ఏంటంటే మన చాయిసు.
ఇప్పుడిది రెండో చెట్టా సార్ బిలీమి?
ఆ! రెండో రెండో చెట్టు.
హ్మ్.
హ్మ్. ఇది కూడా ఇది పామోగ్రనేట్ మళ్ళీ సేమ్ థింగ్.
హ్మ్. హ్మ్.
ఆహ్, మళ్ళీ ఇంకోటి వాటర్ యాపిల్. అది ఆ పక్కన.
ఓకే.
Another another plant.
ఈ వాటర్ యాపిల్ ఇంకా కాపు రాలేదు.
Red. ఆ!
అది కొంచెం ముందుగా వచ్చింది.
రాలే అదొచ్చింది. యాహ్!
హ్మ్.
మళ్ళా పామోగ్రనేట్.
ఆ! ఏం సార్ ఈ చెట్టు?
ఇది పాల సపోటామ్మా.
పాల సపోటా.
చిన్న చెట్టే వన్ ఇయర్ ఓల్డ్.
హ్మ్. కానీ పూతొస్తుంది సార్.
ఆ! వస్తాయి. ఇయన్నీ వస్తాయి గానీ ఇప్పుడు పెద్దగా హ్మ్.
హ్మ్.
తయారు కాకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
మేబీ ఇంకో వన్ ఇయర్ తర్వాత నుంచి కొంచెం కొంచెంగా మ రావచ్చు ఇంకా.
అన్ని సపోటాల కన్నా పాల సపోటా బావుంటదంటారు.
That is that is the best.
చిన్నగా ఉంటది.
That is the best.
ఆ!
అంటే టే టేస్ట్ టేస్ట్ టేస్టీగా ఉంటదది.
మనకు రె అసలిక్కడ నాటుకాయలు అవే దొరుకుతాయసలు. టేస్టీగా ఉంటది. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది.
ఎగ్ ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్.
తర్వాతనేమో ఇది సీమ చింతకాయ అంటారు.
హ్మ్. సీమ చింతకాయ అంటారు.
హ్మ్.
అవును.
కొందరేమో సీతమ్మకాయ అంటారు.
అవును.
Something like that. So ఆ, పిలుస్తా ఉంటారు.
ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్కలా పిలుస్తారు. హ్మ్.
సో, ఇది చాలా ఇష్టం నాకు.
ఇదే గదా!
చిన్నప్పుడు తీసుకున్న తిన్న ఇదనమాట.
అవును. ఇది అంతకుముందు చిన్నప్పుడు మీరన్నట్లు ఎక్కడంటే అక్కడ కనిపించేది చెట్లు. కానీ ఇప్పుడు కనిపించట్లేదు.
ఆహ్, it it used it used to be ఒక కాంపౌండ్‌కి ఏసేవారు మొత్తం.
ఏసేవాళ్ళు. అవును.
మొత్తం కాంపౌండ్ ఇదే ఉండేది. ఆ కాంపౌండ్ వేరే వాళ్ళ ఇళ్ళకెళ్ళి కూడా బ కోసుకు తినేవాళ్ళం.
<chuckles> ఎగ్జాక్ట్‌లీ. ఆ!
అట్లా ఉందన్నమాట. బావుంటుంది యాక్చువల్‌గా.
దీని మెడిసినల్ వాల్యూస్ గూడా బావుంటాయనుకుంటారా?
మెడిసినల్ అంటారు.
హ్మ్.
ప్లస్ నేను డెప్త్‌లోకెళ్ళలేదు గానీ, బట్ కూర కూడా వండుకుంటారు.
హ్మ్.
పచ్చికాయలు.
ఓహో!
పచ్చికాయలు కూడా కూర వండుకుంటారు.
ఓకే.
Something like that.
కానీ పండితేనే కొంచెం ఒగరొగరగా ఆహ్, స్టిక్కీ స్టిక్కీగా ఉంటది.
ఆ! కొంచెం ఇ ఆ! ఎగ్జాక్ట్‌లీ.
ఆ!
యాహ్! అది కూర బావుంటుందంట. నేను తినలేదు ఇంతవరకు.
హ్మ్. ఓకే. ఓకే. మేము గూడా ఫస్ట్ టైమ్ చెప్తున్నారు.
సో, ఈసారి కాస్తే చేయించుకోవాలి.
<laughs>
<laughs>
ఇంకా వెజిటబుల్స్ ఇక్కడ రకరకాలుగా కనిపిస్తుంది సార్. ఏంటి సార్ ఇది?
ఇదొక ఫ్రూట్ అమ్మా.
ఇది ఫ్రూటేనా?
హ్మ్. ఫ్రూట్.
హుహు.
సో, అది ఆ!
పేరు మర్చిపోయారా?
అది అంటే ప పేరేదో గుర్తులేదు.
హ్మ్.
ఆహ్, ఇంకా మళ్ళీ చు చూడాలి. రిఫర్ చేయాలి.
ఓకే.
సో, అ ఇయన్నీ కూడా నాలుగేళ్ళు ఆగాలి.
హ్మ్.
ఇది జబోటికా.
జబోటికానా?
జబోటికా అని మన మేడి చెట్టు విన్నారా?
హ్మ్. ఆ!
చూసారా?
మేడి చెట్టు చూసాము.
మేడి చెట్టుకి ఎట్లాగా స్టెమ్స్‌కి కాయలు కాస్తాయో, పళ్ళు కాస్తాయో చాలా మంచిగుంటదట.
ఆ! హ్మ్. నేను వాక్కాయ అనుకున్నా సార్.
ఆ! కాదు. కాదు.
కొంచెం చూస్తే అట్లా అనిపిచ్చింది.
కాదు. కాదు.
హ్మ్.
ఈ జబోటికా చాలా పెద్ద చెట్టవుతది.
హ్మ్.
అట్లా మేడి చెట్టులాగా మంచి ఫ్రూట్ బావుంటదట.
ఓకే.
నేను తినలేదెప్పుడు.
హుహు. హుహు.
సో, ఆ! ఇది కూడా ఒకటి పెంచుతున్నాను.
వంకాయలు, మిరపకాయలు అసలు ఏది లేదు అన్నట్టు అనిపిస్తుంది.
ఆ! ఇ- ఇంకా అక్కడ చూద్దురు కానీ ఇంకా ఉన్నాయి క- కూరగాయలు.
<chuckles> ఆ!
ఇ- ఇది పాల సపోటా అమ్మా.
ఇది కూడా పాల సపోటానే.
పాల సపోటానే.
హ్మ్.
ఆ, ఇప్పుడు మీకు ఇక్కడి నుంచి కాశ్మీర్ తీసుకెళ్తున్నా యాపిల్.
హ్మ్. ఓకే. ఇప్పటి వరకు లోకలు.
<chuckles> ఇది యాహ్!
<chuckles> ఇప్పుడు కాశ్మీర్ ఎళ్తున్నాం.
ఇప్పుడు యాపిల్ ఇక్కడ వచ్చేటివి ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి.
హ్మ్.
రెండు రకాలు చెప్తున్నారు.
హ్మ్.
సో ఈ ఈ యాపిల్ ఇక్కడ వస్తుంది చూడండి, పచ్చగా ఉంది ఎంత ఎండలో కూడా ఇది బాగుంది.
అవును.
సో
దీనికసలు ఏది సూటబుల్ అంటారు క్లైమేటు?
క్ల- అ- అంటే అ- అలా కాదు, అలా కాదు, ఇది ఇక్కడ కూడా వస్తుంది ఈ ఈ ఈ వెరైటీ.
మన కాశ్మీర్‌లోనే యాపిల్స్ అని తెలుసు. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఏదో అన్నా వెరైటీ అంటారు, ఇంకోటి ఏదో రొ- రెండో రకం ఉంది. ఆ రెండు కలిసి పెడతారు.
హ్మ్.
పెడితే రెండు మంచి పాలినేట్ అయ్యి ఫ్రూట్స్ బాగానే వస్తాయని విన్నాం.
ఓకే. ఇప్పుడెంత సార్ వన్ ఇయరా ఇది?
ఆ, ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందమ్మా.
హుహు.
మా నాలుగో సంవత్సరం ఐదో సంవత్సరం వస్తాయి ఇక.
ఇప్పుడు four and are four or five ఇయర్స్‌కొస్తాయంటారు.
yeah, ఓ- ఓ వచ్చేస్తాయండి.
హుహు. ఇదేంటి సార్ పెద్ద ఆకు కనిపిస్తుంది?
ఆ, ఇది కూడా అదే మన మల్బరీ.
అంటే మల్బరీ ఇట్లుండదు కదా సార్? ఇది వేరే ఇదొక రకమా?
ఇది ఇంకో రకం. ఉమ్, ఇది ఒక రకం.
ఓకే.
ఇది కూడా యాపిల్ అమ్మ ఇది.
హుహు.
ఇది ఒకటి యాపిల్.
ఓకే. సేమ్ అదే రకమా?
ఉమ్, ఆ, అదే రకం.
హుహుహు. ఒక ఇంట్రెస్ట్‌తో, ఒక ప్యాషన్‌తోనైతేనే మనం ఇవన్నీ చేయగలం. లేతే అంత ఈజీ కాదు సార్.
<laughs>
అంటే ఏమేమి వెయ్యాలి? ఏంటి అనేది ఒక తెలుసుకొని దాని గురించి వి ఆహ్, తెలుసుకునే కదా అవి అన్నీ ఏసేది.
ఇ- అదే అదే అదే.
ఆ!
ఇప్పుడు ఆ పక్కనంతా సీతాఫలం ఉన్నాయి.
హ్మ్.
సో మళ్ళా ఇక్కడ కూడా ఇంకో రకం ఇది సీ సీతాఫలం.
ఇవి నాటి కాదనుకుంటా సార్ సీతాఫల్?
ఎంఎన్కే గోల్డ్ అంటారు ఇది, మహారాష్ట్రది ఇది.
ఓకే.
ఉమ్, పెద్ద పెద్ద వచ్చేది ఇది అనమాట.
మహా అంటే పెద్ద పెద్దగొస్తాయి అవేనా? ఓకే. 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 హ్మ్.
తర్వాత ఇది మోసంబి.
హ్మ్. హ్మ్.
ఆ, మామూలు ఇక్కడ ఇండియన్ మన రెగ్యులర్ రెగ్యులర్గా దొరికే మోసంబి.
మన రెగ్యులర్‌గా దొరికే మోసంబియేనా? హ్మ్.
అది సీతాఫలే.
హ్మ్.
ఇక్కడ ఒకటి సీతాఫలం, ఇది కూడా మోసంబి.
హ్మ్. ఇంతకుముందన్నట్టు ఇది మల్బరీ.
ఆ, ఇది
రకానికి ఒక నాలుగైదు తీసుకొచ్చి పెట్టారా జస్ట్ టెస్టింగ్ కోసమని?
ఆ, అంతే అంతే అంతే.
ఇవన్నీ.
ఆ, అవన్నీ ఇది ఆ, పపాయా పడింది.
హ్మ్. ఇవి బాగా గుత్తులు గుత్తులుగా పడ్డాయి సార్ పపాయ.
యా.
ఇది మన లోకల్‌దేనా సార్?
ఆ, ఇక్కడేనమ్మా.
మనయి అంటే ఇంత గాయవు కదా!
ఇ- ఆ, ఇక్కడే ఇక్కడే.
మనయి అంటే. ఆ! బట్ ఇది కొంచెం డిఫరెంట్ వెరైటీ లాగా కనిపిస్తుంది. మనది ఒకటి రెండే వ కా కాస్తాయి.
ఆహా.
కానీ ఇవి చూడండి అసలు గ్యాపే లేవసలు.
ఆ, అవును గుర్తు. ఆ, అంటే ఇట్లా వస్తాయమ్మా పపాయాలు చాలా వస్తాయి ఇట్లా.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ, మా మా ప్రొడక్షన్ చేసేవాళ్ళు ఆ, గుత్తులు గుత్తులు వస్తాయి.
ఓకే. హ్మ్. హుహు.
ఇదేమో పీచ్.
ఇది పీచ్.
పీచ్ ఆ, బాగానే వస్తుంది చెట్టు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ పీచ్ అంటే ఇది కనుక ఇది కూడా ఐదేళ్లకు వస్తుంది.
హ్మ్.
సో ఇవన్నీ జాగ్రత్తతోటి వెళ్తున్నాం, చూడాలి మరి.
మీరు చాలా ఎక్సైట్‌గా వెయిట్ చేస్తున్నారన్నమాట. నాకు అర్థమవుతుంది.
<laughs> ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
<laughs> ఆ!
యా.
ఎప్పుడొస్తదా? ఈ ఫైవ్ ఇయర్స్ ఎప్పుడవుతదా అన్నట్లు చూస్తున్నారు. ఆ!
అదే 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 కదా. ఫైవ్ ఇయర్స్ ఏముంది, అలా వెళ్ళిపోతుంటుంది.
<chuckles> అలా ఎళ్ళిపోతుంది.
<laughs> యాహ్!
<chuckles> యెస్. ఇదేం ప్లాంట్ సార్?
ఇది ఆల్ స్పైస్ చెట్టు అంటారమ్మా.
All spicy?
హ్మ్.
ఇట్లా పచ్చిగానే మనం వేస్తాం గదా!
అంటే ఇది ఆహ్, అన్ అన్ వేసేసుకోవచ్చు.
బిర్యానీలోకి.
ఏసుకోవచ్చు. వాటిల్లో ఏసుకోవచ్చు.
ఆ స్మెల్ గూడా తెలుస్తుంది.
ఆ! అంటే ఇంకా చెట్టు గ్రో అవ్వాలని చూస్తున్నాం.
హ్మ్.
ఇంకా తెంపట్లేదు. ఇంకా ఇంత బుష్ అయితే అప్పుడు తెంపొచ్చు.
<chuckles> యాహ్! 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 బే లీఫ్‌కి రీప్లేస్.
ఆహా! యాహ్! అట్లానే.
హ్మ్.
సో, ఇక్కడొకటుంది.
హ్మ్.
ఈ ఇక్కడొక చెట్టు చూడండి.
ఇది కరెక్ట్ బిర్యానీ ఆకనుకుంటా గదా!
ఆ! ఇది. ఇది ఇది బిర్యానీ, బిర్యానీ ఆకు.
హ్మ్. యాహ్!
యాహ్! ఇది.
తెలుస్తుంది.
ఆ!
హ్మ్.
బిర్యానీ లీఫ్ ఇది.
ఇది ఎండబెట్టే వేయాలేమో గదా!
ఎగ్జాక్ట్.
అది ఆల్ స్పైసెస్ అయితే మాత్రం పచ్చిగానే వేస్తాం గానీ, ఇది మాత్రం కొంచెం డ్రై చేయాలి.
ఆ! ఇది ఆ! పచ్చిగానే వేయవచ్చు. ఇది ఆ! కొంచెం ఎండబెట్టాలి. యాహ్!
యాహ్! ఇది పెద్ద చెట్టే అవుతదా సార్?
ఆహ్, మరీ కాదనుకుంటా. అరౌండ్ ష్రబ్ ఇంత పెద్దగా అవుతది.
హ్మ్. అదే.
యాహ్!
అదే. ఇప్పుడందరూ ఇండోర్ ప్లాంట్స్ పెంచడం వల్ల ఎక్కువగా ఎత్తుగా ఉండేవేం చూడట్లేదు. ఇలా చిన్న చిన్న రకాలే ఆ!
అవును. అవును.
చూస్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్. మనకనుగుణంగా ఎట్లయితే వీలుంటుందో అట్లా పెంచుకునే ప్రయత్నంలో ఉన్నాం.
అదే.
<chuckles> అందరికి ఇట్లా ల్యాండ్స్ ఉండవు గదా సార్.
అంతే అంతే కదా! అంతే కదా! ఇప్పుడు మీరు టెర్రస్ గార్డెన్ చేశారు.
హ్మ్. టెర్రస్ గార్డెన్ చేస్తాం.
మరి అది చేసినప్పుడు దానికి తగ్గట్టు కుంపట్లు, దానికి తగ్గ మాన్యూరు ఆహ్, ఇది చేసుకోవడం.
హ్మ్. అంతే గదా! కుండీల్లో పెట్టుకుంటాం. ఆ!
ఇది మాల్టా చెట్టు. ఒక రకమైన మోసంబిలాగా వస్తదది.
మాల్టా. ఓకే. ఆ! చూస్తే మోసంబిలాగే ఉంది.
ఒక రకమైన ఆ!
హ్మ్.
మాల్టా. దాన్ని మాల్టా అంటారనమాట.
హుహు. ఈ పేర్లేనా?
ఇది.
లేపోతే ఆ ఫ్రూట్ గూడా డిఫరెంట్ ఉంటదా?
ఫ్రూ ఫ్రూటు ఒక ఉంది.
ఆకులు చూస్తే ఒకలాగే ఉన్నాయి. ఆ!
కాపోతే మాల్టా అని ఇప్పుడు నారింజ ఇది ఎలా ఉంది?
హ్మ్.
ఇది కూడా అటువంటి రకం. బట్
నారింజ అంటే మన తెలుగు స్టేట్స్‌లో ఎక్కువగా పండుతది.
ఎక్కువ పండుద్ది.
చిన్న చిన్న కాయలు.
చ అవును.
మోసంబి అంటే తక్కువే గదా! మన సైడు.
ఆ! అవును. అవును.
హ్మ్.
అయితే ఇది కూడా అటువంటి రకమే. సిట్రస్ ఫ్రూటే ఇది కూడా.
సిట్రస్ ఫ్రూటే.
యాహ్!
ఇదేనా సార్ వెనిలా అన్నారు?
హ్మ్. వెనీలా అంటే ఇలా తీగగా ఉంటుందమ్మా.
ఆ!
ఈ తీగ మనం కట్ చేసి పాతి పెడితే మళ్ళీ అది గ్రో అవుతదనమాట.
ఓకే.
సో, అసలు వెనీలా అంటే మీకు మీకు తెలిసిన వెనీలా ఏంటి? మామూలు వెనీలా ఐస్ క్రీము, వెనీలా ఫ్లేవరు అని అంటుంటారు.
ఆ! అంతే.
ఇదంతా మనకి వచ్చేదంతా కొన్ని యాక్చువల్‌గా పెట్రోలియం కాంపౌండ్ నుంచి తీసిన వెనీలా టైప్ అనమాట.
ఓకే.
అసలు రియల్ వెనీలా అంటే they are beans. మన చిక్కుడుకాయల్లాగా ఉంటుంది.
ఆహా! ఇప్పుడిది బీన్స్‌లా వస్తదా?
ఆ! బీన్స్ లాగా వస్తాయి.
అంటే ఇది మనీ ప్లాంట్ లాగా ఎక్కడంటే అక్కడ ఆ రూట్స్ కనిపిస్తున్నాయి.
ఆ! పెట్టొచ్చు. పె పెట్టొచ్చు.
హ్మ్.
హ్మ్. ఆహ్, అయితే ఆ బీన్స్ లాగా వస్తే ఆ గింజల్ని తీసి ప్రాసెస్ చేసి ఆహ్, వెనీలా పౌడర్ చేస్తారనమాట.
హ్మ్. ఇప్పుడు దీనికి ఏంటి కాయలొస్తాయా?
దీనికి కాయలొస్తాయి.
ఓకే.
ఆహ్, ఆహ్, ఇం ఇంకోటేంటో విశేషం ఏంటో తెలుసా?
ఆ!
దీనికి పైకెక్కే తీగకి కాయలు రావు.
ఆ!
కిందకి దిగేదానికి కాయలొస్తాయి.
ఓహో!
<laughs> ఇదొక స్పెషాలిటీ అనమాట. వ ఆహ్, మిరియాలకి పైకెక్కే తీగకి కాయలొస్తాయి.
ఆ! పై ఏ క్రీపర్ అయినా అంతే కదా సార్.
కిందకి ఆ!
<chuckles> పైకెళ్ళే కొద్దీ వస్తాయి.
కిందకి దిగేదానికి ఉ ఉండదు.
<chuckles> ఆ!
సో, ఇదేంటంటే దీని ప్రాసెస్ ఇది పాలినేట్ చేయాలి. మనం సెల్ఫ్ పాలినేట్ చేయాలి.
ఆహాహా! ఓకే. ఓకే.
దానంతటికి అది పాలినేట్ అయ్యి కాయలు ఆహ్, రాదు.
ఇప్పుడు మనకు తేనెటీగలు వాటి ఏం అవ్వదా?
మనమే చేయాలి. ఫ్లవర్, ఫ్లవర్ తీసుకొని చేయాలి.
యాహ్! యాహ్!
అది తర్వాత చేయాలన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, ఇది ఏంటంటే నేను ట్రయల్‌గా వేశాను ఇక్కడ.
హుహు.
ఇది గనక సక్సెస్ అయితే ఇంకా కొంచెం హాఫ్ ఎకర్‌లో
ఏంటి సార్ అది పువ్వులాగుంది అదేనా?
ఆ! అట్లనే వస్తుంది. ఇది చిగురు. ఇది ఇది.
ఇది చిగురా?
ఆ!
ఓకే. దీని నుంచి మళ్ళీ లీవ్స్ వస్తాయా?
ఇట్లా ఇది లీవ్స్ వస్తాయి అట్లా. ఇట్లా వస్తాయి.
ఇప్పుడు యాక్చువల్లీ మీరు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు బయట వెనీలా ఫ్లేవర్ అనేది చూస్తున్నాము.
తర్వాత హ్మ్. అవును.
అది ఈ బీట్ ఈ బీన్ నుంచి తీసింది కాదా?
దీని నుంచే. ఈ బీన్స్ నుంచే. యాక్చువల్‌గా కాకపోతే ఏంటంటే ఈ ఈ ఈ ఆ!
ఆహా! అదే పెట్రోలియం అంటున్నారు గదా!
అది ఆ! ఆ! అది ఎందుకొస్తుంది అంటే ఇది దొరక్క.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది సిక్స్ థౌసండ్ రూపీస్ కేజీ దాకా ఉంటుంది. Beans, beans cost.
ఆహా! Okay. వాటికి ఏయైతే కాయలొస్తాయో, ఆ బీన్స్ ఏయేయి వస్తాయో దాని నుంచి
So, ఆహ్, ఆహ్, ఆ! ద దాన్ని దాని నుంచి ఆ బీన్స్ నుంచి తీస్తారు.
హుహు.
ఆ పెట్రోలియం నుంచి వచ్చేయి ఏంటంటే ఇవన్నీ దొరక్క అవి షార్ట్ కట్ మెథడ్స్‌లో చీపర్ వస్తాయి. ఇది వెనిలా ఫ్లేవర్ అనేది తయారు చేస్తుంటారనమాట. ఐస్ క్రీమ్స్‌కి.
అంటే బయట కనిపించేది అంత నేచురల్ కాదు అని అంటారు.
అది కొంచెం <laughs> అది ఎంత నేచురలో తెలవదు అది.
డౌటే. <chuckles> ఓకే. ఓకే. డాక్టర్ విజయ్ కుమార్ గారి మాటల్లో వక్కతోట సాగు వివరాలు, అంతర పంట సాగు వివరాలు తెలుసుకున్నాం కదా! ఇది ఇవాల్టి వ్యవసాయం at organic. Keep watching A B N Andhrajyothy.